శ్రీ గురుభ్యో నమః. గ్రహాల కదలికలు మనిషి జీవితాన్ని శాసిస్తాయన్నది జ్యోతిష శాస్త్రాన్ని నమ్మేవారి విశ్వాసం. ఇక రాహువు సంచారం కారణంగా పలు రాశుల వారికి మంచి చేకూరుతుంది. నేడు ఆ రాశులేంటో వివరంగా తెలుసుకుందాం. రాహువు తొమ్మిది గ్రహాలలో అశుభ వీరుడు. ఆయన ఎప్పుడు వెనుకకు ప్రయత్నిస్తూ ఉంటాడు. శని తరువాత రాహువు నెమ్మదిగా కదిలే గ్రహం. రాహువు ఒక రాశి నుంచి మరో రాశికి మారడానికి పద్దెనిమిది నెలలు పడుతుంది. రాహువు గత ఏడాది అక్టోబర్ చివరిలో మీనరాశిలో తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. అప్పటి నుంచి సంవత్సరం పొడవునా ఒకే రాశిలో ప్రయాణిస్తున్నాడు. రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదిన రాహువు మీనరాశిని వదిలి కుంభరాశికి వెళ్తాడు. నవంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు ఒకే రాశిలో ప్రయాణిస్తాడు. రాహువు కుంభ ప్రయాణం ఖచ్చితంగా అన్ని రాశులపై ప్రభావం చూపుతుంది. అయితే కొన్ని రాశులకు మాత్రం యోగం ఉంది. ఆ రాశులేంటో ఇప్పుడు నేడు చూద్దాం. అందులో మొదటిగా మేషరాశి. ఈ మేషరాశి వారు రాహువు నుంచి అనుకూలమైన ఫలితాలను పొందుతారు. అంతేకాదు, వీరు సానుకూలమైన మార్పులను చూస్తారు. కష్టపడి పనిచేయడం వలన మేషరాశి వారికి మంచి ఫలితాలు లభిస్తాయి. వీరి తల్లిదండ్రుల నుంచి కూడా వీరికి పూర్తి మద్దతు లభిస్తుంది. వీరి జీవితంలో అన్ని అడ్డంకులు ఈ సమయంలో తొలగిపోతాయి. ఇతరుల పట్ల గౌరవం పెరుగుతుంది. వీరి పట్ల కూడా అందరూ గౌరవాన్ని చూపిస్తారు. ఇక ధనలాభం అయితే చెప్పనవసరం లేదు, అంత ఎక్కువగా పెరుగుతుంది. ఇక తదుపరి మకర రాశి. రాహు సంచారం వలన మీకు అనేక ప్రయోజనాలు కలుగుతాయి. ఈ కాలంలో వీరికి డబ్బు తిరిగి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అకస్మాత్తుగా వీరికి సంపద లభిస్తుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా విజయమైపోతాయి. కొత్త అవకాశాలు లభిస్తాయి. దీర్ఘకాలిక ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. నగదు ప్రవాహం కూడా తగ్గుతుందని చెప్పాలి. ఇక తరువాత కుంభరాశి. రాహు సంచారం కుంభరాశి వారికి మంచి యోగాన్ని ఇస్తుంది. జీవితంలో బాధల నుంచి మంచి విముక్తిని కూడా లభిస్తుంది. వీరు వ్యాపారంలో కూడా మంచి ఫలితాలను లభిస్తాయి. ఇక కుటుంబంలో కలహాలు, వివాదాలు కూడా వీరికి ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పవచ్చు. ఈ విధంగా ఈ మూడు రాసుల వారికి ఈ గ్రహ సంచారం ఎన్నో లాభాలను కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, విన్నారు. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.